పెద్దల్లో చాలా సాధారణంగా కనిపించే గుండె జబ్బు కరోనరీ ఆర్టరీ డిసీజ్. మన శరీరంలో గుండె ఒక పంపులా పనిచేస్తుంది. రక్తాన్ని శరీరంలోని అన్ని అవయవాలకు సరఫరా చేస్తుంది. గుండెకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలను కరోనరీ ఆర్టరీస్ అంటారు. మొత్తం మూడు కరోనరీ ఆర్టరీలు ఉంటాయి. ఇవి జీవితాంతం గుండెకు నిరంతరాయంగా రక్తాన్ని సరఫరా చేస్తూనే ఉంటాయి. అయితే హృదయ ధమనుల్లో కొవ్వు, కాల్షియం ప్లాక్స్ పేరుకోవటం, రక్తంలో అవరోధాలు లాంటివి ఇరుకుగా మారుస్తాయి. ఒక్కోసారి రక్త సరఫరాను మొత్తానికే అడ్డుకోవచ్చు కూడా. దీంతో అకస్మాత్తుగా గుండెపోటు వస్తుంది. లక్షణాలను గుర్తించి తొలి దశలోనే చికిత్స తీసుకోవాలి. నిర్లక్ష్యం చేస్తే గుండెకు తీవ్రమైన హాని కలుగుతుంది. గుండెకు అండగా నిలిచే చికిత్సలలో ప్రధానమైనది యాంజియోప్లాస్టీ. అధిక రక్తపోటు, మధుమేహం, అధిక కొలెస్ట్రాల్ స్థాయిలు, ధూమపానం, ఒత్తిడితో కూడిన జీవితం, తగినంత శారీరక శ్రమ లేకపోవటం, అనారోగ్యకర ఆహారపు అలవాట్లు గుండె రోగాల ముప్పునకు ప్రధాన కారణాలు. గుండెకు రక్తం సరఫరా చేసే ధమనుల్లో కొవ్వు, కాల్షియం ప్లాక్స్ పేరుకుపోవటం, రక్తంలో అవరోధాల మూలంగా రక్తనాళాలు ఇరుకుగా మారిపోతాయి. మధ్య వయస్కులు, పెద్దల్లో మాత్రమే రక్తంలో అవరోధాలు, గుండె జబ్బుల లక్షణాలు కనిపిస్తాయని మొదట్లో అనుకునేవాళ్ళు. కానీ రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుపోవటం ఇరవైల వయసు నుంచే మొదలవుతుందని అధ్యయనాల్లో వెల్లడైంది. వయసు పెరిగే కొద్దీ ఈ సమస్య క్రమంగా పెరుగుతూ వస్తుంది. అలా యువతరంలో గుండె జబ్బులు పెరిగిపోవటానికి రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుపోవడం కారణమవుతుంది. గుండెపోటు లక్షణాలు: ఛాతీ మధ్యలో పట్టేసినట్టు ఉంటుంది. ఎడమ భుజం గుంజినట్టుగా నొప్పి ఉంటుంది. ఇంకా దవడ నొప్పి, చెమట, తల తిరగటం, శ్వాస ఆడకపోవటం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. గుండె రక్తనాళాల్లో డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ అవరోధాలు ఉంటే ఏదైనా శారీరక శ్రమ చేస్తున్నప్పుడు ఈ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక రక్తనాళాలు అకస్మాత్తుగా మూసుకుపోయినప్పుడు అన్ని లక్షణాలు తీవ్రంగా బాధిస్తాయి. ఇదే గుండెపోటుకు దారితీస్తుంది. దీన్ని వైద్య పరిభాషలో మయోకార్డినల్ ఇన్ఫార్క్షన్గా పిలుస్తారు. ఏం జరుగుతుంది? గుండెపోటు ఓ అత్యవసర పరిస్థితి. గుండెపోటు సమయం పెరిగే కొద్దీ హృదయ కండరాలు తీవ్రంగా దెబ్బతింటాయి. ఇలాంటప్పుడు వీలైనంత త్వరగా గుండెకు రక్త సరఫరా జరగటం చాలా కీలకమైన అంశంగా మారుతుంది. గుర్తించటం ఎలా? పైన చెప్పిన లక్షణాలతో పాటు గుండెపోటు నిర్ధారణకు ఈసీజీ స్కానింగ్ అవసరమవుతుంది. అయితే చాలా వరకు మొదటి ఈసీజీ స్కానింగ్ సాధారణంగానే తేలుతుంది. కాబట్టి గుండెపోటు నిర్ధారణకు కొంతకాలం తరువాత మళ్లీ ఈసీజీ చేయించాలి. ఈసీజీకి అదనంగా ఎకోకార్డియోగ్రఫీ, ట్రోపోనిన్ లాంటి రక్త పరీక్షలు కూడా గుండెపోటు నిర్ధారణలో ఉపయోగకరంగా ఉంటాయి. కాగా శరీరంలో ప్రధాన ధమనిలో చీలిక ఉండే అవోర్టిక్ డిసెక్షన్, రక్త సరఫరాకు అవరోధాలు ఉండే పరిస్థితి పల్మనరీ ఎంబాలిజం కూడా గుండెపోటు లక్షణాలనే కలిగి ఉంటాయి.
ఊపిరితిత్తుల్లో.
కాబట్టి రోగికి ప్రాణాంతకమైన వివిధ జబ్బులను గుర్తించటానికి కొన్నిసార్లు triple rule out C T angiography ప్రయోజనకరంగా ఉంటుంది. వెంటనే ఏ మందులు? కొలెస్ట్రాల్ పేరుకుపోవటం, గుండెకు రక్తం సరఫరా అయ్యే నాళాల్లో అవరోధాల కారణంగా గుండెపోటు వస్తుందన్న విషయం తెలిసిందే. ఈ సమస్యకు మూలం ఏమిటంటే రక్త ఫలికలు ఒక దగ్గర గుత్తుగా పేరుకుపోయి రక్తనాళాల్లో అవరోధం ఏర్పడటం. కాబట్టి ప్లేట్లెట్లు ఒక దగ్గర పేరుకుపోకుండా, సమీకరణం చెందకుండా ఉండే మందులు ఇవ్వాల్సి ఉంటుంది. చాలా ఏండ్లుగా బాధ నివారిణిగా వాడుతున్న యాస్పిరిన్ ప్లేట్లెట్స్ గుత్తులుగా ఏర్పడకుండా నివారించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఒక్క లక్షణంతోనే యాస్పిరిన్ ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రాణాలను నిలబెట్టింది. యాస్పిరిన్ కాకుండా క్లోపిడోగ్రెల్, ప్రాసుగ్రెల్, టికాగ్రెలార్ లాంటి చాలా ప్రభావవంతమైన సాంప్రదాయ ఔషధాలు అందుబాటులో ఉన్నాయి. స్టాటిన్స్ను కూడా వైద్యులు సిఫారసు చేస్తారు. ఇక గుండెపోటు నిర్ధారణ అయ్యాక చేయాల్సిన ఖచ్చితమైన చికిత్స థ్రాంబోలైటిక్ థెరపీ. ఇందులో భాగంగా నాలుగవ లైన్ లేదా ప్రాథమిక యాంజియోప్లాస్టీ ద్వారా రక్తనాళాల్లో అవరోధాలను నిర్మూలిస్తారు. తొలి దశలో చికిత్స. గుండెపోటు లక్షణాలు కనిపించగానే వీలైనంత త్వరగా రోగిని దవాఖానాకు తీసుకువెళ్ళాలి. తొలి దశలోనే రోగ నిర్ధారణ చేయించుకుంటే ఖచ్చితమైన చికిత్స దొరుకుతుంది. లేకుంటే సమయం మించిపోయే కొద్దీ బాధితుడికి తీవ్రమైన హాని చేసిన వాళ్ళమవుతాం. లక్షణాలను పట్టించుకోకపోతే రక్తనాళాల్లో రక్తస్రావం పెరిగిపోతుంది. ఇలాంటప్పుడు కార్డియాలజిస్ట్ రక్తనాళాల్లో అవరోధాలను తొలగించడానికి ఇంజెక్షన్ చేస్తారు. దీనివల్ల రోగికి తొలి దశలోనే ఖచ్చితమైన చికిత్స లభిస్తుంది. మంచి హృద్రోగ నిపుణులు అందుబాటులో లేనప్పుడు స్థానిక ఆరోగ్య కేంద్రాల్లో ఇంజెక్షన్ చికిత్స విధానాన్ని అనుసరిస్తారు. అత్యవసర పరిస్థితుల్లో ఇది చాలా ఉపయోగకరం కూడా. ప్రాథమిక యాంజియోప్లాస్టీ అంటే దీన్ని క్యాథ్లాబ్లో చేస్తారు. గుండెపోటు లక్షణాలు కనిపించిన వెంటనే రోగి దవాఖానాలో చేరినప్పుడు అందుబాటులో ఉంటే కార్డియాలజిస్ట్ ప్రైమరీ యాంజియోప్లాస్టీకి వెళ్ళటం మంచిది. దీన్ని క్యాథ్లాబ్లో స్థానిక అనస్థీషియా ఇవ్వటం ద్వారా చేస్తారు. చేతి లేదా కాలిలోని ధమని గుండా ఓ చిన్న గొట్టాన్ని పంపించడం ద్వారా ఈ ప్రక్రియను నిర్వహిస్తారు. ఈ గొట్టం గుండా క్యాథెటర్ను పంపిస్తారు. ఇక రక్తనాళంలో అవరోధం ఎంత మేరకు ఉందో కనుక్కోవడానికి ఓ రంగును కూడా ఇంజెక్ట్ చేస్తారు. దీన్నంతటినీ ఎక్స్రే తెరపై గమనిస్తూ ఉంటారు. ఒకవేళ అవరోధం శాతం మరీ ఎక్కువగా ఉంటే మాత్రం ఆ రక్తనాళంలోకి ఒక తీగను పంపిస్తారు. బెలూన్ చొప్పించి రక్తనాళాన్ని పెద్దగా అయ్యేలా చేస్తారు. చాలా సందర్భాల్లో స్టెంట్గా పిలిచే మందుల పూత ఉన్న లోహపు గొట్టాన్ని అమరుస్తారు. ఇది గుండెకు రక్త సరఫరా సాఫీగా సాగేలా రక్తనాళాలను పునరుద్ధరిస్తుంది. కొన్నిసార్లు థ్రాంబోసెక్షన్ అనే ప్రత్యేకమైన పరికరాలతో రక్తంలో అవరోధాలను నొక్కుతారు. ఇంకొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో రోటోబ్లేషన్ లేదా ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ లాంటి ప్రత్యేకమైన పద్ధతుల ద్వారా రక్తనాళాల్లో పేరుకుపోయిన కాల్షియంను విచ్ఛిన్నం చేస్తారు. ఆ తరువాత ప్రాథమిక యాంజియోప్లాస్టీ తరువాత రోగులను ఒకటి రెండు రోజులు వైద్య పర్యవేక్షణలో ఉంచుతారు. ఆ తరువాత డిశ్చార్జ్ చేస్తారు. గుండె రక్తాన్ని సరఫరా చేసే సామర్థ్యాన్ని బట్టి రోగికి కొంతకాలం విశ్రాంతిని ఇవ్వాల్సి ఉంటుంది. గుండె పనితీరు మెరుగుపడటానికి, స్టెంట్లో అవరోధాలు లేకుండా నివారించటానికి, కొలెస్ట్రాల్ను, రక్తంలో చక్కెర స్థాయిలను, రక్తపోటును అదుపులో ఉంచటానికి హృద్రోగులు అవసరమైన మందులు వాడాల్సి ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వైద్యులు సూచించిన మందులను క్రమం తప్పకుండా వాడాలి. రక్తపోటు, షుగర్ లెవెల్స్, కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచుకోవాలి. నిపుణుల పర్యవేక్షణలో తగిన వ్యాయామం చేయాలి. కార్డియాలజిస్ట్ దగ్గర కాలానుగుణంగా పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే గుండె ఆరోగ్యాన్ని భద్రంగా ఉంచుకోవచ్చు. గుండె రక్తనాళాల్లో అవరోధాలు అభివృద్ధి చెందకుండా నివారించుకోవచ్చు. మందులు ఎంతకాలం? యాంజియోప్లాస్టీ చికిత్స తరువాత వైద్యులు ఏడాది వరకు రెండు యాంటీప్లేట్లెట్ ఔషధాలను సూచిస్తారు. ఆ తరువాత చాలా కేసులలో గుండెకు సంబంధించిన మందులతో పాటు రక్తపోటు, మధుమేహం, కొలెస్ట్రాల్ అదుపులో ఉంచటానికి ఆస్పిరిన్ జీవితాంతం వాడాల్సి ఉంటుంది. మందులు వాడటంతో పాటు రోగులు ఆరోగ్యకరమైన జీవనశైలి కొనసాగించాలి. క్రమం తప్పని వ్యాయామం, సమయానుకూలంగా పరీక్షలు చేయించుకోవటం, ఒత్తిడి లేకుండా చూసుకోవటం వీటిలో ప్రధానమైన అంశాలు. ఇలా చేస్తే గుండె జబ్బులు ఉన్నవాళ్లు కూడా ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు.